నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha వారి నుంచి ఈరోజు అన్నీ కూడా స్పెషలే. అంతకంటే ముందు నేను సడన్గా పెట్టిన శారీ అండి. మామూలుగా అయితే నాకు అక్కడ కలెక్షన్ చూడగానే నాకు వెంటనే ఇవి చూపించాలనిపించింది. ఆ చీరలు ఏంటి అని అంటే, ఇక మరికొద్ది రోజుల్లోనే స్వాతంత్ర దినోత్సవ సంబరాలు మనకి చాలా ఘనంగా జరుగుతాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ ఆగస్టు 15కి సంబంధించి స్కూల్స్ కానీ లేదంటే కొన్ని కొన్ని ఆఫీసుల్లో కానీ అన్ని చోట్ల కూడా, అసలు అన్ని చోట్ల కూడా జెండా వందనం అనేది జరుగుతుంది. ఆ టైంలో కొంత డ్రెస్ కోడ్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటాం. అప్పుడు చాలామంది ఆ చీరల కోసం వెతుక్కుంటూ ఉంటారు. అటువంటి వారి కోసం మీకు ఎటువంటి కష్టం లేకుండా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకునేలాగా ఇక్కడ చీరలు కావాల్సిన రెడీగా ఉన్నాయండి. ఇండిపెండెన్స్ డేకి సంబంధించి నేను కూడా జాబ్ చేసినప్పుడు రమీనా ఖచ్చితంగా ఆగస్ట్ 15కి తర్వాత మనం జనవరి 26కి నా దగ్గర సంవత్సరంలో అంటే కేరళ కాటన్ చీర, దానికి ఒక గ్రీన్ బార్డర్ లైట్గా ఉండేది, ఆరెంజ్ కలర్ బ్లౌజు అలా వేసుకుని ఆ రోజు ప్రత్యేకించి ఫొటోస్ తీసుకునేవాళ్ళం.
అవును మ్యామ్.
ఆ చీర మళ్ళీ దాచిపెట్టేసుకుని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు వాడుతూ ఉండేవాళ్ళం. సో ఈ చీర చూడగానే నాకు అదే గుర్తుకొచ్చింది. ఇప్పుడు అవే చీరలు ఫస్ట్ ఒకటి చూపిస్తున్నానండి మీకు. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఎన్ని దొరుకుతుంది.
ముఖ్యంగా స్కూల్స్ వారు, లేకపోతే ఒక విమెన్ క్లబ్ ఉన్నవారు, లేదంటే కిట్టి పార్టీ వారు ఎవరైనా సరే మీరు ఒక థీమ్లాగా కట్టుకుని చక్కగా మీరు ఫొటోస్కి కానీ మీకు రీల్స్ చేసుకోవాలన్నా అన్నింటికీ కూడా ఉపయోగపడతాయి. తక్కువ ధరలోనే వస్తాయి. ప్రత్యేకించి దీనికి మాత్రమే తయారైన శారీస్ ఎన్ని కావాలన్నా సప్లై చేస్తారు.
అవును.
టైము ఎక్కువ లేదు కాబట్టి మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. నేను మళ్ళీ రీల్ కూడా పెడతాను, నెంబర్స్ కూడా ఇచ్చేస్తాను. మీరు కావాల్సిన వారు వెంటనే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. హాయ్ రమీనా, ఎలా ఉన్నావు?
హలో మ్యామ్, బాగున్నాను మ్యామ్.
<laughs> ఈ శారీస్ ఎంత పడవచ్చు?
990 మ్యామ్.
చాలా తక్కువ అండి, 990. మనకి linen fabric, Khadi cotton,
Khadi cotton. Khadi కాటన్లో కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
correct. అది కూడా చాలా వెరైటీగా కదా మనకు వస్తుంది కదా. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మనం ఈ చీర కట్టుకుంటే అది వేరండి, జై హింద్ ఇంకంతే. ఆ చీర కట్టేటప్పటికే మనకు ఆ హుందాతనం వచ్చేస్తుంది, ఆ ప్రౌడ్ అనేది మనలో అణు అణువునా కనిపిస్తుంది. ప్రత్యేకించి ఆ రోజున టీచర్స్ అందరూ కూడా కట్టుకుంటూ ఉంటారు, ఆఫీసులో ఉన్నవారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా సరే మీకోసం రెడీగా ఉన్నాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు బుక్ చేసుకోండి. దీని బ్లౌజ్ ఎలా ఉందమ్మా?
బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుంది మ్యామ్, ఇలా వస్తుంది.
రన్నింగ్ ఇచ్చారు. మనం ఏదైనా ఆరెంజ్ కలర్ హైలైట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
సరిపోతుంది.
చక్కగా ఇట్లాంటి బ్లాక్ బీడ్స్ వేసుకోండి. ఇక చూడండి ఆ రోజు చాలా చాలా బాగుంటుంది. రీల్స్కైనా, రీల్స్ అని ఎందుకన్నానంటే ఇప్పుడు మరి దగ్గినా రీల్ పెడుతున్నారు, తుమ్మినా రీల్ పెడుతున్నారు కాబట్టి మీకు కావాలి ఇలాంటివి చెయ్యండి.
అవును.
రీల్ చేసినప్పుడు ఏదో ఇంట్లో గోల్డ్ గిల్లాము లేకపోతే అది చేసాము ఇచ్చి నేను ఏదో ఇలా అంటున్నాను అని అనుకోవద్దు. ఒక రీల్ మనం పబ్లిక్లో పంపించామంటే దానివల్ల ఉపయోగం ఉండాలి. ఇది మనం కట్టుకుని ఆగస్టు 15th రోజున మనం ఎందుకు వచ్చింది మనకి ఇది, ఆ రోజు ఎందుకు మనం వాళ్ళు స్మరించుకోవాలి అనే దాని చిన్న చెప్పండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ రోజున ఏంటంటే చదువురాని వారు కూడా ఫోన్ వాడుతున్నారు కాబట్టి వారికి కూడా తెలిసే అవకాశం ఉంటుంది. సో అలా యూజ్ చేసుకోండి, ఖచ్చితంగా ఇవి మీకు యూజ్ అయ్యే శారీస్. ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా మేము చూపిస్తాం. తను చాలా మంచి డిస్కౌంట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. మీకు 1000 లోపులోనే
990 free shipping.
990, 990 రూపాయలు పంపించేస్తే చాలండి, ఫ్రీ షిప్పింగ్. ఇంకో విషయం తెలుసా, తర్వాత కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంది చీర. ఇంకా వీళ్ళ నుంచి ఖాదీ ఎప్పుడూ బాగుంటుంది.
ఎందుకంటే అయితే కొంచెం ట్రెండీ కూడా ఉండాలి కదా మ్యామ్. ఇప్పుడు అన్ని ఏజ్ గ్రూప్కి సెట్ అయ్యేలాగా ఇది చేసామన్నమాట.
తర్వాత పక్కన పెట్టుకుని మళ్ళీ మీరు నెక్స్ట్ స్కూల్లో ఏ కార్యక్రమం జరిగినా కూడా కట్టుకోవచ్చు. ఎవ్వరు ఆలస్యం చేయొద్దండి. ఇది ఖాదీలో మరొక వెరైటీ. ఈ 2 వెరైటీస్ ఉన్నాయి, ఇంకా ఆలస్యం చేయకుండా తీసుకోండి.
మరొక డిజైన్.
కావాల్సినంత స్టాక్ ఉంది, అది కూడా నేను ఒకసారి మీకు ఆ స్టాక్ కూడా చూపిస్తాను.
ఇది బ్లౌజ్, దీనికి contrast colour blouse.
ఇది ఇంకా బాగుంది. ఇది ఎంత ఉంది?
Same price ma'am, 990.
same price 990 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక ఇక్కడ ఇలా రెడీగా ఉన్నాయి, మీరు ఎన్ని కావాలంటే ఇట్లా కెమెరా తీసుకోమ్మా, ఇలా ఎన్ని కావాలంటే అన్నీ మీరు బుక్ చేసుకోవచ్చు అన్నీ కదా.
ఎన్ని కావాలన్నా ఉంటుంది మ్యామ్.
ఇవన్నీ కూడా మొత్తం రెడీగా ఉన్నాయి.
ఇక్కడ మొత్తం రెడీగా ఉన్నాయి.
అంటే ఇవి మీ దగ్గర ప్రస్తుతం అయితే ఈ కలెక్షన్ అంతా ఉందండి. ఈ 2 డిజైన్స్ ఉన్నాయి, ఇంకా తెప్పించేస్తారు, ఇంకా రెడీగా కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఊరికే మనకి షూటింగ్ రంగవర్షాలో స్టోర్లో మనకి షూట్ చేయడం అనేది కుదరదు. ఇది పైన వీళ్ళ వేర్ హౌస్ అండి. దీని తర్వాత రూమ్స్ అన్నింట్లోనూ ఉంటాయి మొత్తం వీళ్ళ స్టాక్ అంతా. షూటింగ్ కోసం మేము ఇక్కడ ఒక ఏసీ పెట్టుకుని మేము ఒక ప్లేస్ పెట్టుకున్నాం Rangvarsha వాళ్ళది. కింద చాలా పెద్ద స్టోర్ ఉంది కదా, అక్కడ మీ అందరికీ తెలిసిందే. ఈ చీరలు ఏంటంటే ప్రస్తుతం నాకు షూటింగ్లో చూపిద్దామని ఇలా పెట్టారు రెమీనా. సో ఇలాంటివి ఇంకా పక్క పక్క రూమ్స్ అన్నింట్లోనూ రెడీగా ఉన్నాయండి.
లోపల కూడా ఉన్నాయి.
మీకు ఎన్ని కావాలంటే అన్ని. స్కూల్స్ వారు ఇలా మీకు దొరకవండి, ఎక్కడైతే దొరకవు. ప్లస్ 990 రూపాయలకే వస్తున్నాయి and free shipping.
Free shipping
So అందరూ చక్కగా ఆగస్టు 15th రోజు నాకు కూడా ఒక చీర కావాలి,
కంపల్సరీ. నేను అదే అనుకున్నాను.
ఆ రోజు కట్టుకుని నేను కూడా రీల్ పెడతాను. సో మీరు కూడా సరదా తీసుకోండి. అంటే నేను అనేది అవసరమైన వాళ్ళకి మళ్ళీ మీరు వెతుక్కోకండి, మీకోసం ముందుగానే నేను రిలీజ్ చేసేసాను, అందుకే కరెక్ట్ టైం.
అవును, ఇది కరెక్ట్ టైం మ్యామ్. ఎందుకంటే తీసుకొని బ్లౌజెస్ కుట్టించుకొని జ్యువెలరీ అన్నీ సెట్ చేసుకొని.
ఆ రోజు చాలా స్పెషల్గా మీరు ఎంతమంది టీచర్స్ ఉంటారో ఒక ప్లాన్ చేసేసుకోండి. లేడీస్ కిట్టి పార్టీస్ ఉన్నవాళ్ళు అలా అలా ఆ రోజు ఏదో ఒకటి చేయాలనుకుంటాం మనం. అటువంటి వారందరికీ ఉపయోగపడే చీరలు ఇక్కడ మాత్రమే ఉన్నాయి. సిటీలో నేను ఎక్కడ షూటింగ్ చేసినా మీకు లేవు, ఇక్కడ ఉన్నాయి.
అండ్ నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను మేడం, ఫస్ట్ టైం మీకు అందించారు కాబట్టి ప్రతి వాళ్ళు Instagram లో మేడంని ట్యాగ్ చేసి శారీ కట్టుకొని ఒక రీల్ చేయండి.
చెయ్యండి చక్కగా, నా దాంట్లో పెడతాను, మీరు లేకపోతే నా నెంబర్ పంపించేయండి, నేను అప్లోడ్ కూడా చేస్తా. మీరందరూ ఒక టీమ్గా అనుకుని స్కూల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఓ 10 చీరలు బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే మీరు చెప్పండి. అలా బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే
అదే బుక్ చేసిన వాళ్ళు ఉంటే Instagram లో మేడంని ట్యాగ్ చేయండి. ట్యాగ్ చేసుకుని మనం కూడా ఈ August 15ని ఒక పెద్ద మూమెంట్ లాగా చేయొచ్చు.
చెయ్యొచ్చు. లేదు ఒకవేళ అంత చేయలేము అని అనుకుంటే ఆ చిన్న రీల్ నా నెంబర్కైనా వీళ్ళ నెంబర్కైనా పంపించేసేయండి, వీళ్ళు నాకు పంపిస్తారు, నేను తప్పకుండా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? మనకి ఈరోజు శారీస్లోకి వెళ్ళిపోదాం.
ఈ చీర మీకు గుర్తుందా మ్యామ్?
రెడ్ శారీ నాది,
అబ్బా ఎంత గుర్తు.
ఎందుకంటే నేను ఇది చూసి గుర్తుపట్టాను. చాలా లైట్ వెయిట్, మంచి కంఫర్ట్గా కూడా ఉంది, చాలా బాగుంది ఈ శారీ అండి.
మీరు అప్పుడే చెప్పారు ఒకసారి మనం వీడియో చేయాలని, అది ఇప్పుడు కుదిరింది మా ఇంకా silk sarees.
అవునవును, ఇన్నాళ్ళు పట్టింది రావడానికి. అందుకేనండి వచ్చింది వచ్చినట్టు మీకు నచ్చింది ఏమైనా బుక్ చేసేసుకుంటూ ఉంటే మళ్ళీ వస్తుంది కదా అని అనుకుంటే రావు. ఇవైతే డైలీ వేర్గా బాగుంటే వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి. నా దగ్గర ఆల్రెడీ ఉంది ఈ శారీ. రెడ్ కూడా కాదు, ఒక రకమైన different pink, టమాటా రెడ్, మంచి పింక్.
Tomato red, reddish pink అదే.
నేను అది అమెరికాకు కూడా పట్టుపోయి అక్కడ 2 సార్లు కట్టాను.
<laughs>
ఇది ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఉంది? బ్లౌజ్ అది కూడా చూపించాను.
2600 మ్యామ్ సారీ. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి ఇలా రన్నింగ్ వస్తుంది.
టమాటా రెడ్ అండి నా దగ్గర, ఫ్యాన్సీ టస్సర్లోకి వస్తుంది.
ఇది ఉంది బ్లౌజ్ కాంట్రాస్ట్
ఈసారి బ్లౌజ్ మారిందిగా, మాకు లేదు ఈ బ్లౌజ్, మాకు ప్లెయిన్ వచ్చింది. అరే ఈసారి రా సిల్క్లో బ్లౌజ్ బాగుందండి, చాలా అందంగా వచ్చింది శారీ. ఇందులో కలర్స్కి వెళ్ళిపోతాం.
కలర్స్
Rangvarshaలో ఏంటంటే మనకు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ శారీస్ కాబట్టి ఇంకా వరలక్ష్మి వ్రతానికి మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్ లాగా సింగిల్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
సింగిల్ పీస్ దొరుకుతాయి మ్యామ్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈసారి బ్లౌజ్ చాలా డిఫరెంట్గా వచ్చింది కదా. నెక్స్ట్ మంచి కలర్, ఇది కూడా బాగుంది, మంచి లైట్ కలర్. పర్ల్ వర్క్లో ఇచ్చారు కానీ థ్రెడ్ వర్కే.
థ్రెడ్ వర్క్ చూస్తే పర్ల్ వర్క్ లాగా అనిపిస్తుంది కానీ థ్రెడ్ వర్క్.
అవును, చాలా బాగుంది ఈ శారీ కూడా. దీని బ్లౌజ్, ఈ sari variety ఏంటంటే అన్ని కాంట్రాస్ట్ వచ్చాయి.
Contrast colour, contrast blouse. Blouse కూడా ఎంబోస్డ్ వీవింగ్ ఉంటుంది.
చాలా బాగుంది బ్లౌజ్, బాగుంది,
సో ఈ బ్లౌజ్ మనం దేనికైనా సెట్ చేసుకోవచ్చు మ్యామ్.
చేసుకోవచ్చు.
600 free shipping.
2600లో మీకు ఈ శారీస్ వస్తాయండి. నా దగ్గర టమాటా రెడ్, మళ్ళీ ఈ డిజైన్ చాలా బాగుంది. ఆ ఫ్యాబ్రిక్లో ఈ సిల్వర్ వీవింగ్ స్టైల్ చాలా బాగుంది. అంటే ఎవరి ఇష్టం వాళ్ళదనుకోండి, అలా తీసుకోవచ్చు. మళ్ళీ ఇది కూడా చాలా అందంగా ఉంది, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. కలర్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ బాగా ఇచ్చారే, మంచి కాస్ట్లీ సారీ, 10,000 మనకి బెనారస్ కథాన్లు ఉంటాయి చూసా, అలా ఉంది. నెక్స్ట్ కలర్ పూర్తిగా ఇంగ్లీష్ కలర్ అండి, లావెండర్లో లైట్ కలర్.
లైట్ లావెండర్ షేడ్లో.
ఇది మనకి హ్యాండ్ వర్క్ లాగా చేశారు కానీ ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ, కానీ ఆ ఫినిషింగ్ మనకి హ్యాండ్ వర్క్లా వచ్చిందండి.
అవును మ్యామ్.
దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కదా, పికాక్ బ్లూ చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది.
పీకాక్ బ్లూ.
2600 free shipping. Next same ఫ్యాబ్రిక్లో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, కొంచెం హెవీగా ఇచ్చారు పళ్ళు దగ్గర, ఈ బార్డర్లో అది కూడా చాలా బాగుంది.
అవును.
కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. దీనికి ఆ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అదే వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇంకొక బ్లౌజ్ ఇలా నాలాగా ఏదైనా పెట్టుకుంటే కాంట్రాస్ట్లో ఇంకోసారి కూడా కట్టచ్చు మీరు. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి పేస్టల్ షేడ్స్ అండి ఇవన్నీ కూడా.
ఇది light onion pink ma'am.
Light colour వస్తుంది బాగా.
Onion light shade.
అవును. తర్వాత ఇదంతా కూడా మనకి చాలా నైస్గా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారండి. ఇది మళ్ళీ బ్లూ కరెక్ట్గా ఇచ్చారు, చాలా బాగుంది. 2600లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి బుక్ చేసుకోవచ్చు. Rangvarsha Kondapur లో ఉంది, Botanical Garden రోడ్లో. నేను నెంబర్స్ కూడా ఇస్తాను. ఇప్పుడు మనం చూసిన దాంట్లో ఇది డిజైన్ మారింది, సేమ్ కలర్ కానీ డిజైన్ మారింది.
And ఇది Navy blue
బాగున్నాయమ్మా ఇవి. ఇదే కలర్ నాది, సేమ్ కలర్ శారీ, కాకపోతే ఇలా రాలేదు, కాపర్ కలర్లో వీవింగ్ వచ్చింది.
అవును, మీరు అప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళిపోయారు.
నేను ఇష్టపడి కూడా తీసుకున్నా కలర్, పట్టుకెళ్ళాను, కట్టానమ్మా 2-3 సార్లు షూట్స్ కూడా కట్టా.
అప్పుడే చెప్పారు నేను అక్కడికి వెళ్ళి చేపిస్తానని చెప్పారు. ఒక్కసారి ఇక్కడ కూడా తీసుకొచ్చారు.
అవునవును, రాగానే అమెరికా నుంచి రాగానే ఫస్ట్ వీడియో మీకు ఈ చీర కట్టాను.
అవును, దీంట్లో కలర్స్ ఉంది మ్యామ్.
బాగుందని ఉందా? ఓకే, ఫ్యాబ్రిక్ బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది కాబట్టి మనం హాయిగా కట్టుకోవచ్చు.
దీంట్లో కలర్స్ ఫ్లోయీ ఉంటుంది మ్యామ్, కొంచెం ఫ్లోయీగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. అండ్ ఈ ఎంబ్రాయిడరీ
ఇది కూడా బాగుంది. మీకు ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చారు.
కలర్ ఏముందో ఆ కలర్లో మనకు బ్లౌజ్ వస్తుంది.
ఓ, ఇది బ్లూ కలర్ వస్తుంది, మంచి లైట్ కలర్కి బ్లూ కలర్,
ఇది మళ్ళీ లావెండర్,
లైట్ లావెండర్ కలర్కి బ్లూ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మంచి వైన్ కలర్, కాపర్ కలర్లో మీకు లీవ్స్ లాగా ఇచ్చారు. దీనికి సేమ్ బ్లౌజ్ అనేమో.
same running blouse ma'am. బ్లౌజ్లో చిన్న ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది.
అచ్చా, కొంచెం హైలైట్ చేశారు హ్యాండ్స్ దగ్గర, అది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుంది. ఏదైనా సరే 2600.
2600. కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయా? ఓకే, డిజైన్ బాగుంది, కలర్స్ ఉంటేనే బాగుంటుంది.
ఇప్పుడు దీనికన్నీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్.
అచ్చా, కొన్నింటికి కాంట్రాస్ట్ వచ్చింది.
గ్రేకి ఇది, దీనికి కూడా ఇది వస్తుంది.
ఇది చాలా బాగుంది,
గ్రీన్కి పింక్ వస్తుంది,
చాలా అందంగా ఉందండి ఈ చీర. అంటే కొత్త కలర్, మనం రెగ్యులర్గా కట్టిన కలర్ కాదు, సో ట్రై చేయొచ్చు మీరు. ఇది కూడా బాగుంది.
బేబీ పింక్కి బ్లూ. మళ్ళీ
ఎలా ఉన్నాయంటే మనకి ప్యూర్ టస్సర్, కొంచెం దాన్ని ఏమంటారంటే దేశీ టస్సర్ ఉంటుంది కదా, దేశీ టస్సర్ 8000 వాటిలో ఆ వీవింగ్ స్టైల్లో అలా ఉన్నాయి శారీస్. ఏందో 2-3 సార్లు కట్టుకోవచ్చు, తర్వాత డైలీ వేర్గా కట్టేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇప్పుడు వస్తున్న వరలక్ష్మి వ్రతం ఇటువంటి వాటికి బాగుంటాయండి. 4 శుక్రవారాలు మనం ప్లాన్ చేసుకుంటే అలా కట్టుకోవచ్చు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ మంచి లైట్ కలర్, ఇది కూడా బాగుంది కదా, థ్రెడ్ వర్క్ వచ్చింది, అంతా థ్రెడ్ వర్క్, చాలా సాఫ్ట్ ఉంది, మీకు సాఫ్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది.
ఇది complete thread work,
ఇది కాంట్రాస్ట్ blouse, అచ్చా పికాక్ బ్లూ.
contrast peacock blue.
ఏదైనా ఒకటే ధర.
ప్రైస్ ఒకటే మ్యామ్.
ఓకే, ఇవన్నీ 2600లో మీకు వస్తాయండి. మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇది చాలా బాగుంది కదా, లైట్ గ్రీన్కి మంచి colour, Wine shade.
ఇది pink with blue, wine shade.
మొత్తం మీకు 3-4 కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ ఇంకొక ఇది
ఈ 4 కలర్స్లో మీకు ఏదైనా నచ్చినా కూడా తీసుకోవచ్చు. అన్నీ బాగున్నాయి. అంటే ఎక్కువ డార్క్లా కాకుండా కొంచెం కొత్త కలర్గా ఉన్నాయి. ఇది బాగుంది. డార్క్ నేవీ బ్లూలో ఇంకా డిఫరెంట్ కలర్. ఇక్కడ మనకి కాపర్ స్టైల్ ఇచ్చారు. ఇది మనకి ఇంకా కలర్స్ దొరుకుతాయా?
ఉన్నాయి మ్యామ్, కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ ఏంటంటే హ్యాండ్స్కి చిన్నగా వర్క్ చేశారండి. 2600కి మీకు ఈ శారీస్ వస్తాయి. అంటే సాఫ్ట్ అసర్ స్టైల్లో, ఫ్యాన్సీ స్టైల్, తక్కువ ధరలో మంచిగా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునేలాగా కూడా బాగుంటాయి. దూరాన ఉన్నవారు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది, లైట్ గ్రీన్
ఇది మళ్ళీ బేబీ పింక్.
కలర్స్ బాగున్నాయి. ఎలా ఉందంటే మంచి కాస్ట్లీ చీర ఫీల్గా అలా ఉందండి. బాగుంది శారీ. 2600. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ అమ్మా,
నెక్స్ట్ ఇది వచ్చి Kanchi soft silk ma'am.
Soft silk బాగుంది.
మనం కంచి ప్యూర్ సిల్క్ చూపించాం, కంచి సెమీ సిల్క్ కూడా చూపించాం.
అవును, ఓకే.
ఇదైతే సాఫ్ట్ సిల్క్. సేమ్ ఇప్పుడు మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ సాఫ్ట్ సిల్క్స్ ఎలా ఉంటాయి 7000 8000 రేట్, అదే డిజైన్స్ మనకి సాఫ్ట్ సిల్క్లో వస్తుంది.
అచ్చా,
ఇది మనకి 3,500 రేంజ్లో ఉంటుంది.
అదే కొంచెం తక్కువ బడ్జెట్లో రిటర్న్ గిఫ్ట్స్కి బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు వస్తున్న పూజలు కట్టుకోవడం కూడా చాలా బాగుంటాయి.
బాగుంటుంది.
3
ఫస్ట్ ఫ్యాబ్రిక్ మీరు చెప్పండి, ఎందుకంటే ఫస్ట్ టైం మనం చూపిస్తున్నాం కాబట్టి ఫ్యాబ్రిక్ గురించి మీరు, ఎందుకంటే నాకు డిజైన్స్ కన్నా
బాగుంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, బాగుంది. ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగుంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి ఇదంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది. బార్డర్ కూడా మళ్ళీ పట్టు చీరలానే. ఇప్పుడు ఇదే ప్యూర్కి వెళ్ళిపోతే మనకి అమ్మాయి చెప్పినట్టు 8000 నుంచి అలా స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంత బడ్జెట్ అక్కర్లేదు. ఇవి ఉప్పాడ పట్టు చీరల స్టైల్లో వచ్చాయండి ఒక మాటలో చెప్పాలంటే.
అదే లైట్. ఇప్పుడు చాలా మంది ఇవి లైట్ వెయిట్ పట్టు చీరలు అని చెప్తున్నారు, కానీ ఇది అదే నేను పట్టు అని చెప్పను, ఇది పట్టు కాదు కాబట్టి పట్టు అని చెప్పట్లేదు.
అవును,
మనకి సాఫ్ట్ సిల్క్ ఇది
సాఫ్ట్ సిల్క్ కానీ చూడ్డానికి పట్లానే ఉంటుంది. 3500.
3000.
బ్లౌజ్
ఇది వచ్చి 2890 మ్యామ్,
అయ్యో ఇంకా చాలా తక్కువ ఉందండి, 2890.
90 ప్రైజ్.
చాలా బాగుంది.
ఇది మనకి బ్లౌజ్.
పళ్ళు కూడా చక్కగా రిచ్గా వచ్చింది. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ ఎంత బాగుందో. రిటర్న్ గిఫ్ట్స్కి బాగుంటాయి మీకు. సింగిలా లేకపోతే కలర్స్ దొరుకుతాయి?
కలర్స్ ఉన్నాయి మ్యామ్ దీంట్లో.
ఓకే, చాలా సాఫ్ట్గా ఉందండి, బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. 2890 రూపాయలకి మీకు ఆ శారీ వస్తుంది. వరలక్ష్మి దానికి ఒకటి ఇలా కొనుక్కుంటే పట్టు చీర కట్టుకున్నట్టు కూడా ఉంటుంది. లేదంటే గుళ్ళు అమ్మవార్లకు కట్టించారన్నా అలా మీరు ఏదైనా మీరు దేనికి అనుకుంటే దానికి మీ ఇష్టం. ఇంక అది ముత్తైదువులకు పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. శుభకార్యాల్లో మన దగ్గర బంధువులకు ఒక మంచి పట్టు చీరలాగా మడత పెట్టి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి. 2890లో ఈ సాఫ్ట్ సిల్క్ పట్టు వస్తుంది.
చాలా మెత్తగా ఉందమ్మా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు వరలక్ష్మి వ్రతం స్పెషల్గా అనుకోండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. వరలక్ష్మి వ్రతానికి సాఫ్ట్ సిల్క్ స్పెషల్ అనే చెప్పొచ్చండి, ఎందుకంటే బడ్జెట్ రేంజ్లో వస్తాయి, శుభముహూర్తాలు ఉన్న వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్గా కూడా పనిచేస్తాయి. ఇది ఎంతవరకు ఉందమ్మా?
2250 మ్యామ్.
ఇంకా చాలా తక్కువ ఉంది, 2250 రూపాయలు. మనకి ఎలా ఇచ్చారంటే ఈ సాఫ్ట్ సిల్క్ ప్యూర్
Uppada
Uppada పట్టు ఉంటుంది కదా, సేమ్ ఆ స్టైల్లో ఇచ్చారు. ఇదే మనం ఉప్పాడ పట్టుకెళ్తే 4500 నుంచి 8000 వరకు ఉంటాయి. మీకు తక్కువలో వస్తున్నాయి. చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, పింక్.
pink with green.
మనం పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. 2 కలర్సే.
అవును మ్యామ్, దీంట్లో 2 కలర్సే ఉన్నాయి. ఇది ఒక షేడ్ డిజైన్, ముందు డిజైన్
అది కూడా బాగుంది. ఇది డిజైన్ వేరేమో. అచ్చా, ముందు డిజైన్ ఇంచుమించు అన్నీ ఒకలానే ఉన్నాయి. ధర గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ చూపించినవి 2850, 890, సారీ 2890, ఇది 2250.
2890, 250 మ్యామ్.
అలా గుర్తుపెట్టుకోండి ఒకసారి మీరు. వీవింగ్ని బట్టి కొంచెం మారచ్చు,
అవును, కాంట్రాస్ట్ కలర్స్ పళ్ళు, మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అలా రావడంకి కొంచెం
అలా మారుతుంది. ఏదైనా 2000 నుంచి 3000 చేంజ్ వరకు ఉన్నాయండి. మళ్ళీ మాకు ఆ రేట్ చెప్పలేదని అనొద్దు. ఇది కూడా బాగుంది, కాపర్ వచ్చింది, రెండు వైపులా కూడా చక్కటి బార్డరు, పళ్ళులో ఎక్కువ ఇచ్చారు.
ఇవి ఇలా వస్తుంది బ్లౌజ్,
బ్లౌజు హ్యాండ్స్కి డిజైన్ వచ్చి అలా వస్తుంది, ఎంబోజ్ వస్తుంది.
ఎంబోస్డ్ వీవింగ్.
ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఒక్క నిమిషం.
ఇందులో కూడా మనకి కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇది కూడా 2250 మ్యామ్. ఇది కూడా.
బాగుందండి, ఇది కూడా తక్కువలో ఉంది. చక్క బ్లాక్, దానికి మంచిగా డిజైన్ చేసుకుంటే బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది. మనకి ఇవే ప్యూర్కి వెళ్తే ఇంకా 5000 పెరుగుతాయి. ఇది కూడా బాగుంది. ఇప్పుడు వచ్చేవన్నీ పూజలే కదా, పండగలు కాదు, పూజలు ఎక్కువ.
అవును
అలాగే మీకు బోనాల స్పెషల్గా కూడా ఈ చీరలు పనిచేస్తాయి. బోనాలు అమ్మవారికి మనం బోనం పోసుకుంటాం, తర్వాత అమ్మవారిని మనం పూజించడం జరుగుతుంది కదండి. తర్వాత శ్రావణంలో కూడా అమ్మవారిని పూజిస్తాం. అటువంటప్పుడు ఒక మంచి వస్త్రంగా మనం కట్టుకుని చేసుకోవడానికి చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది. 2250లోనే ఇది కూడా ఉంది. 2850 మనం ఇంతకుముందు చూసింది, సారీ 890.
అవును
నేను 40 రూపాయలు తగ్గించేస్తున్నా, సారీ. నెక్స్ట్ ఇది కొంచెం హెవీగా ఉంది.
అవును,
మనకి పళ్ళులో బాగా వీవింగ్ ఇచ్చారండి, మంచిగా ఇచ్చారు. కొంచెం బాగా కనిపించాలనుకుంటే వెళ్ళొచ్చు దీనికి. బ్లౌజ్ కూడా కాంట్రాస్టా బాగుంది, చాలా బాగుంది ఈ చీర.
yes ma'am, blouse contrast
బోనాలకి ప్రత్యేకం, అంత బాగుంది.
3500 ma'am.
అంటే రెడ్ అండ్ గ్రీన్ కరెక్ట్గా వచ్చింది.
దీని రేటు కూడా తను చెప్తారు. ఇవన్నీ బోనాల స్పెషల్ అనుకోండి, అలాగే వరలక్ష్మి వ్రతం స్పెషల్ కూడా. తక్కువ బడ్జెట్లో
35 ma'am, 3500 ఇది.
3500లో వస్తుందంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పళ్ళు ఎక్కువ వీవింగ్ ఇచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. బార్డర్లో కూడా మళ్ళీ మీకు వీవింగ్ బాగా మారింది.
ఇది కలర్.
ఇలా కలర్ కనిపిస్తుంది ఇట్లా పెడితే. లావెండర్, లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్ అట్లా వచ్చాయి. కొంచెం డార్క్ అంటే పింక్, ఫస్ట్ మనం చూపించిన గ్రీన్, రెండు కూడా బాగున్నాయి. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. అలాగే ఆగస్టు 15కి సంబంధించి ఆ చీరలు కూడా స్కూల్స్ వారైనా ఎవరైనా బల్క్గా ఒక 10, 20, 50 అలా అనుకున్నా కూడా మీకు రెడీగా ఉన్నా ఇస్తారు. 990 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అవి. ఈ పట్టు అయితే మీకు ఇప్పుడంతా కూడా బోనాలు కదా, బోనాల కోసం స్పెషల్గా తెప్పించిన బడ్జెట్ రేంజ్ చీరలు. మీకు ఇందులో నచ్చినవి ఏమైనా ఉంటే వెంటనే తీసేసుకోండి. బోనాలు, వరలక్ష్మి వ్రతం, అమ్మవారి పూజల స్పెషల్ శారీ మరొకటి. ఇది కూడా బాగుందండి. కొంచెం హెవీ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ చక్కగా నెమళ్ళ డిజైన్ చాలా అందంగా ఇచ్చారు. మామూలుగా రెండు వైపులా జరీ బోర్డరు, పళ్ళులో కూడా వీవింగ్ స్టైల్ చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎంత బాగుందో, ప్యూర్ పట్టు చీరలాగా అసలు కదా.
అవును,
గుడికి హాయిగా మనం కట్టుకు వెళ్ళినా పసుపు నీళ్లు అలాంటివి పడినా కూడా పెద్ద బాధ అనిపించదు.
ఇది కూడా సేమ్ 35 మ్యామ్.
35. కొంచెం బార్డర్ దగ్గర హెవీ వీవింగ్, పళ్ళులో హెవీ వీవింగ్ ఉంటే 35 దాకా ఉన్నాయి. కలర్స్ చూసుకోండి, కొంచెం కలర్ అట్లా పెట్టు. మంచి గ్రీన్ ఉంది, అలాగే ఎల్లో అండ్ గ్రీన్, ఇది కూడా బాగుంది. రంగు వర్షాలు ఇవి మాత్రమే కాదు, చాలా వెరైటీస్ వచ్చున్నాయండి. మీరు వరలక్ష్మి వ్రతానికి కానీ లేదంటే రిటర్న్ గిఫ్ట్స్గా కానీ ప్లాన్ చేసుకోవాలన్నా కూడా మీరు స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు. ఇందులో ఇంకేమైనా కలర్స్ ఉన్నా కూడా వాళ్ళు మీకు పిక్ పెడతారు, మీరు దాన్ని బట్టి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. క్రీమ్ కలర్ కదా, ఎంత బాగుందో చీర, చాలా బాగుందండి. ప్యూర్కి ఏమాత్రం తీసిపోదు, అంత బాగుంది. ఈ డిజైన్ హైలైట్ అవుతుంది బాగా, చాలా కూల్గా ఉంది. తర్వాత మనకి పింక్ కలర్లో బ్లౌజ్, సారీ పళ్ళు, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు.
వివి
వీవింగ్ వచ్చింది, సన్నగా వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
35 మ్యామ్.
35. 3500లోనే ఈ చీర కూడా వస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. వెళ్తే మీ ఇష్టం, మీరు ఆ లైట్ కలర్కి వెళ్ళొచ్చు. బడ్జెట్ రేంజ్లో శుభకార్యాలకు కూడా చాలా బాగుంటుంది. శుభకార్యం అనగానే ఏదో ఒక పట్టు చీరతో అవ్వదు కదా. పెళ్లి కూతురు చేయటం ముందు నుంచి మొదలు పెడితే వ్రతంతో మొదలు పెడతారు కొంతమంది. అలా మొదలుపెట్టినప్పుడు ఎన్నో చీరలు అవసరం అవుతాయి. అటువంటప్పుడు ఇలా బడ్జెట్ రేంజ్ మీకు బాగా ఉపయోగపడతాయి. ఎక్కువగా ఏంటంటే నేను మిడిల్ క్లాస్ అందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని నేను అన్నీ సెర్చ్ చేసి మీకు ఏ టైంకి ఏదైతే బాగుంటుంది, ఏ టైంలో ఎంత డబ్బులు పెడితే బాగుంటుంది అనేది ఆలోచించే నేను వీడియో చేస్తాను. మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే రంగవర్షాలు మనకి కావలసిన అన్ని బడ్జెట్లు కూడా దొరుకుతాయి.
చాలా బాగున్నాయి ఇవి. ఇదైతే చాలా బాగుందండి, అంటే కొంచెం హెవీగా కనిపిస్తుంది చీర. ఈ గ్రీన్కి ఆ మెజంతా కలర్ చాలా బాగుంది. బోనాలు, వరలక్ష్మి వ్రతం, పెళ్ళిళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఉంటాయి, ఒకవేళ ఇంకేమైనా కలర్స్ ఉన్నా ఫోటో కూడా పెడతారు.
అవును మ్యామ్.
ఇది టెంపుల్ డిజైన్ ఇచ్చారు, చాలా వెరైటీగా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా కూడా మనకి టెంపుల్ డిజైన్ ఇచ్చి పళ్ళులో ఎక్కువగా టెంపుల్ డిజైన్ ఇచ్చారు. తర్వాత మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్
తర్వాత ఇంకోటి గమనించారా లేదో, మనకి చిలకల డిజైన్ని మునియా బుటీ స్టైల్లో ఇచ్చారు కదా, ఒక సిల్వర్ ఒక గోల్డ్, చాలా బాగుందండి.
స్టైల్లో ఇచ్చారు.
ఇది కూడా 3500 అనుకుంటా,
సేమ్ ప్రైస్ మ్యామ్.
3500లో ఉన్నాయి. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చి మనకు ప్యూర్ పట్టు కాదు, సాఫ్ట్ సిల్క్ వస్తుంది. కానీ చాలా స్మూత్గా మెత్తగా ఉందండి, హాయిగా బాగుంది. బోనాల స్పెషల్, ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం పూజలకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఎంత బాగుందో చూడు అసలు కదా. మనకి సాధారణంగా గద్వాలు తర్వాత పోచంపల్లి పట్టు వాటిల్లో ఈ కలర్ వస్తుందండి, ఇంత కొట్టొచ్చిన కలర్ వస్తుంది.
రిచ్గా ఉంటుంది.
మళ్ళీ మనకి చక్కగా చిన్న చీరలు కూడా వచ్చింది. ఇవన్నీ కూడా మీకు 3500. ఈ సాఫ్ట్ సిల్క్ అయితే 2250 నుంచి స్టార్ట్ అయ్యి 2890, 3550 అలా ఉన్నాయి. మీరు ఏ చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. చాలా రీజనబుల్గా ఉన్నాయండి అన్ని శారీస్ కూడా. ఎప్పుడూ బాగుంటాయి, వాళ్ళ కొత్తనే ఉంది, ఎప్పుడు కూడా వాళ్ళు రీజనబుల్గానే ఇస్తారు. అలాగే ఆగస్టు 15th కూడా శారీస్ రెడీగా ఉన్నాయి. నేను ఫస్ట్లో చూపించేశాను కదా. మీకు ఎన్ని కావాలన్నా, అంటే చీరలు కావాల్సిన వారు 10, 20, 30 అలా ఉంటాయి కదా బల్క్గా, అలా కావాల్సిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఎన్ని చీరలైనా ఫ్రీ షిప్పింగ్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.